జుగాడు ఏంటంటేనండి, ఈ తాడు తీసి బండికి కడదామని. ఇంకా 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 చూడండి, చుట్టుపక్కల ఒక వాహనం కానీ ఇల్లు కానీ ఏమీ లేదండి. ఇదిగోండి, చిన్న అప్పు వచ్చిందండి, ఇంకా అయిపోయింది మళ్ళీ. ఇప్పటి వరకు వింటర్ గ్లోవ్స్ యూజ్ రాలేదా అని అనుకున్నానండి. ఖార్దుంగ్లో వచ్చినాక వింటర్ గ్లోవ్స్ యూజ్ వచ్చింది. ఇదిగోండి యాక్సర్ వింటర్ గ్లోవ్స్. హై ఆల్టిట్యూడ్స్ నుంచి మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నామండి. ఈ ప్రాంతం అయితే చూడండి వండర్ఫుల్గా ఉంది. Ladakh road ట్రిప్లో ఖార్దుంగ్లా దగ్గరకు వచ్చినప్పుడు, ఖార్దుంగ్లా నుంచి వెళ్తున్నప్పుడే సూపర్ అట్మాస్ఫియర్ వచ్చింది. అది అది ఆ పైన ఖార్దుంగ్లా మొత్తం స్నోతో నిండిపోయి ఉన్నది. నాతులా పాస్ లాగే మా చిన్న అబ్బాయికి మళ్ళీ ఆల్టిట్యూడ్ సిక్నెస్ ప్రాబ్లం ఉండి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. ఎస్, బ్రీతింగ్ కొంచెం కష్టంగానే ఉంటుంది ఇక్కడ. Because twenty six percent ఎంతో ఆక్సిజన్, ట్వంటీ సిక్స్ కాదండి, ట్వంటీ సిక్స్ టు ఫార్టీ మధ్యలో ఉంటుందండి ఇక్కడ ఆక్సిజన్. బ్రీతింగ్ ప్రాబ్లంగానే ఉంటుంది, బట్ వాడి పరిస్థితి ఇంకొంచెం హీనంగా ఉంది. ఇంకా అదర్ సైడ్ ఆఫ్ ఖార్దుంగ్లా నార్త్ పుల్కి ఇంకో ఫైవ్ కిలోమీటర్ దూరంలో చూడండి, మళ్ళీ అట్మాస్ఫియర్ మొత్తం మారిపోయింది. అట్మాస్ఫియర్ కాదు, ఆ స్నో మౌంటైన్స్ అంతా తగ్గిపోయి హై ఆల్టిట్యూడ్ నుంచి సేఫ్ ఆల్టిట్యూడ్స్కి అయితే వెళ్ళిపోతూ ఉంది. అటు సౌత్ పుల్లు అండ్ ఇటు నార్త్ పుల్లు, ఈ రెండు ఏంటంటే సేఫ్ ఆల్టిట్యూడ్స్ అండి టూరిస్టుల కన్నా, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకన్నా. అండ్ నార్త్ పుల్లు నుంచి సౌత్ పుల్లు మధ్యలో ఏంటి అంటే డేంజర్ అండి ఎప్పటికప్పుడు. ఏంటంటే వింటర్లోనే కాదు, ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు చూస్తున్నారు కదా, ఈ టైంలో స్నో ఉన్నది, స్నో అవలాంచెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ ముందు అయితే మాత్రం అవలాంచెస్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. ఈ సౌత్ పుల్ నార్త్ పుల్ దాటేస్తే మాత్రం కొంచెం మనం ఆల్టిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం సేఫెస్ట్ జోన్స్కి వచ్చినట్లు. And south pole and north pole ఏంటి అని అంటే చెక్ పాయింట్స్ అండి. మన ఎంట్రీస్ కానీ వెహికల్ ఎంట్రీస్ కానీ వెహికల్ నెంబర్స్ తీసుకుంటూ మన పర్మిట్స్ కూడా చెక్ చేస్తారు. మనం సౌత్ పోల్ నుంచి ఎంటర్ అయ్యాం కదా, అక్కడ ఎంట్రీ తీసుకున్నారు. అండ్ నార్త్ పోల్లో ఏంటంటే ఇక్కడ మన వెహికల్స్ నెంబర్స్ నెంబర్ తీసుకుంటారు. వెరిఫికేషన్, వచ్చినోడు వెళ్ళిపోయాడా లేదా, లేకపోతే దారిలో ఎక్కడైనా కొంచెం ఇబ్బంది పడి ఏమైనా రిస్క్లో పడ్డాడా అనేది కూడా వెరిఫై చేసుకుంటారండి ఇక్కడ.
చూడండి మళ్ళీ రోడ్స్ అయితే ప్రెటీ నార్మల్ అయిపోయాయి. మట్టి ధూళి కొండలు. అక్కడైతే చూడండి డెఫినెట్గా పెద్ద వర్షం పడేటట్లే ఉంది అక్కడ. అండ్ అది మన ఖార్దుంగ్లో టాప్, ఫుల్ టాప్ మనం ఇందాక వెళ్ళింది. నార్త్ పుల్లుకి అయితే వచ్చేసానండి. Again plain plain place, higher altitudes ఎక్కించి కిందకి దిగేసినట్లే. ఇక్కడ మనకి ఫుడ్ అవైలబిలిటీస్, టాయిలెట్స్ అన్నీ ఉన్నాయండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చెప్పుకున్నా. మా వాళ్ళు ఏంటంటే దిగట్లేదు కార్లో నుంచి. ఎందుకు దిగట్లేదో ఏంటో, కొంచెం ఎండ కూడా వస్తుంది, ఎండ కూడా వస్తుంది కానీ దిగనంటున్నారు. కారులో వెళ్ళేటప్పుడు ఏ ఎండ ఉంది తేజ, తేజ ఎండ ఎండగా ఉన్నది, రమ్మన్నా కూడా రావట్లేదండి. చూద్దాం, ముందే మనమైతే తినేద్దాం. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చెప్పుకున్నాను, రెడీ అయిపోయింది, వచ్చింది. This is my bread omelette. Eating, enjoying the beautiful view. Momos ఎలా ఉన్నారా? బాగానే చేశాడా? ఎందేంటి ఎంత చిన్నది ఉంది?
సైజ్ తగ్గించాడు.
ఎందుకు మైదాతోని క్యాబేజీ, క్యాబేజీ గ్యాస్, మైదా ఏమొచ్చి కొవ్వు.
ఏమో మరి మనకేంటి, మ్యాగీ తిందాను, మోమోస్ ఉన్నాయి కదా అని.
ఆహా, ఇక్కడ ఇక్కడ ఎక్కువగా అదే ఎందుకు తింటారు, ఎనర్జీ ఎక్కువ వస్తుందనేమో.
వీళ్ళు వెదర్.
ఇదిగోండి చిన్న అప్పు వచ్చిందండి, దీంతో అయిపోయింది. మళ్ళీ చిన్నది అప్పు ఉంది, మళ్ళీ తర్వాత డౌన్ ఉంది. అక్కడ దాకా వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు. మళ్ళీ కొంచెం డౌన్ ఉంటుంది. మరీ పూర్తిగా అప్పు ఉంటే దానికి ఒక చిన్న ఆల్టర్నేషన్ చూశానండి. ఆ పరిస్థితి వస్తే I let you know. Correct time down self కూడా కొట్టలేకపోయాను. గ్యాస్ ఇప్పుడు ఏదైతే ఊరు చూస్తున్నారో అండి, ఇది ఖార్దుంగ్ అండి. సుమారు ఖార్దుంగ్లా నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు. ఇది యాక్చువల్ ఊరు. ఆ పైన ఉన్న రోడ్డు పాస్ని ఖార్దుంగ్లా అంటారండి. ఇది యాక్చువల్ ఊరు ఖార్దుంగ్. ఇది కూడా something four thousand eight hundred something feet above sea level ఉంది. ఈ ఖార్దుంగ్ దగ్గర చిన్న అప్పు వచ్చింది, బండి అయిపోయింది. బండి ఆగలేదు, బండి స్టార్ట్ అవ్వలేదు. మళ్ళీ జంప్ స్టార్ట్ పెట్టి, జంప్ స్టార్ట్ నాకు చాలా ఉపయోగపడిందండి. ఒక రకంగా చాలా చాలా ఉపయోగపడిందండి జంప్ స్టార్టర్కి జై. చూడండి చుట్టుపక్కల ఒక వాహనం కానీ ఒక ఇల్లు కానీ ఏమీ లేదండి. నా బండి ఫోర్ వీలర్ కూడా నా బండి కొంచెం చాలా దూరంలో. వారు ఎంత పని చేసిందంటే ఇటు సైడ్ అసలు టూరిస్టులు రానివ్వకుండా చేస్తుంది.
మళ్ళీ డౌన్ వచ్చిందండి. ఇక్కడ the mountain links us all together, wild life కూడా ఉన్నది అంటున్నారు. కల్సార్ అనే ఊరు దగ్గరలోకి వచ్చామండి. ఇది కల్సార్ కంటోన్మెంట్ ఉన్నది చూడండి, అక్కడ కంటోన్మెంట్, అక్కడ ఆర్మీ క్యాంప్ అంతా ఉన్నది. కల్సార్కి వెళ్ళిన తర్వాత కల్సార్ నుంచి మళ్ళీ కొంచెం రైట్ డైవర్షన్ వెళ్తే నుబ్రాకి వెళ్ళిపోతామండి. ఇది I think ఇది సియోక్ రివర్ అనుకుంటాను. సియోక్ పక్కన ఉన్నది. రోడ్లు అయితే అసలు ఏం లేవండి ఇప్పుడు ఎక్కడికి నుబ్రా వ్యాలీకి వెళ్ళడానికి. I think right side ప్రవహిస్తుంది సియోక్ రివర్ అని అనుకుంటున్నాను. ఏమి రోడ్లు అయ్యా. కల్సార్ నుబ్రా రాఫ్టింగ్ అట ఇక్కడ, రెస్టారెంట్ అండ్ రాఫ్టింగ్ కూడా ఉన్నదంట. నుబ్రా ఏముందిరా అయ్యా నుబ్రా. ఆహా, ఈ కొంచెం స్లో అయినా బండి అయిపోద్ది, అదో బాధ. బిస్కెట్ సెవెంటీన్ అటండి ఇటువైపు. శాండ్ డూన్స్ కూడా కనబడుతున్నాయండి ఇక్కడ. బా ఏం వాల్యూ ఉందిరా అయ్యా. ఎందుకంటే దిస్కిత్ వచ్చే హుందరు ఇటువైపు వెళ్ళాలి, లెఫ్ట్కి వెళ్ళాలి. గైస్ ఇప్పుడు హుందర్ వైపు అయితే వెళ్ళిపోతున్నానండి. హుందర్ దగ్గర Nubra Valley view and Hunder sand dunes అన్నీ ఉన్నాయండి. అవి చూసుకొని రిటర్న్ వెళ్ళిపోవడమే ప్యాంగాంగ్ ఇటువైపు. Let's go to Hunder. Diskit అయితే పద్నాలుగు కిలోమీటర్లు, హుందర్ అయితే ఇరవై మూడు కిలోమీటర్లు. అట్ the earliest ఎక్కడ మనకి రూము దొరికితే అక్కడ తీసేసుకోవడమేనండి. మెయిన్ మనకి ఇక్కడ బైక్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏమైనా కావాలా. ప్రదేశం ఒకసారి చూసుకోండి ఎలా ఉన్నదో, అల్టిమేట్గా ఉంది. ఈ భూమిని కొండ, ఇదమ్మా భీముడి కొండలా ఉంది. ఇదంతా నుబ్రా రివర్, ఇదంతా ఎడారి శాండ్ డ్యూన్స్.
అండ్ ఆ రైట్ సైడ్ వ్యూ అయితే చూడండి గైస్, ఏమున్నది ఏమున్నది, వేరే లెవెల్లో ఉన్నది. వా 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 వా. అండ్ అటు చూస్తున్నారు కదా, అదే సియాచిన్ గ్లేషియర్స్కి వెళ్ళే రూట్ అండి, ఆ కొండ పక్క నుంచి. అటైతే మరి మనం వెళ్ళట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం బండి ఆగి అయిపోయిందండి. కరెక్ట్గా డౌన్ వచ్చింది. అమ్మా బతికిపోయినా. ఎస్, ఇప్పుడు బండి పూర్తిగా డెడ్.
అలాగే ఇక్కడ దొరుకుతుంది అంటావా?
చూడాల,
అంటున్నాడు కాబట్టి ఉండొచ్చు.
రిస్క్ తొందరలో దొరకచ్చు.
అట్లాగే
జుగాడు ఏంటంటేనండి, ఈ తాడు తీసి బండికి కడదామని చూద్దాం. జుగాడికైతే రెడీ అయ్యామండి. నెమ్మదిగా వెళ్ళు. ఇంకా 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 స్లో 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 స్లో, ఇంకొంచెం. ఓకే వెళ్ళు అలాగా, పద పద. ఏ స్లోగా లాగాల, తాడు ఊడిపోద్ది అది. పద, slow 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 slow. పద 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 పద. ఓకే, అలా అదే స్పీడ్లో వెళ్ళిపో. నేను ఆపమన్నప్పుడు ఆపు, మరీ ఫాస్ట్ వద్దు. అలాగా అదే అదే స్పీడ్లో వెళ్ళిపో.
చూడండి గైస్, ఇదండి జుగాడు. దిస్కిత్తో హుందర్కు వెళ్ళి అక్కడ బ్యాటరీ ఫస్ట్ అయితే రూమ్ తీసేసుకుంటానండి, తర్వాత సంగతి తర్వాత. అప్పుడు బ్యాటరీ ఛార్జ్ ఇవ్వడం ఏదో చేస్తాను. చాసీకే కట్టాం కారుకి, ఎంత పని అయిందో చూసారు కదా. ఇలా ఎంతసేపు అని ఎంత దూరం అని వెళ్ళాలా. వ్యూ అయితే మాత్రం అదిరిపోయిందండి. అదంతా గ్రీనరీ, ఆ చివారన ఇటు శాండ్ డూన్స్ ఉంటాయంట హుందర్లో. బండి ఆర్ఆర్ యూనిట్ ప్రాబ్లం ఏదో వచ్చిందండి, రివర్స్ ఛార్జ్ అవ్వట్లేదు. సో ఎందుకంటే మెకానిక్ కూడా ఇప్పుడు లేట్ అయిపోయింది, సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. కాబట్టి బండి ఇక్కడే పెట్టేసాం. ఆర్ఆర్ యూనిట్ అయితే వర్కౌట్ అవ్వట్లేదు. ఆర్ఆర్ యూనిట్ రావాలంటే మనాలిలో కూడా ఉన్నదా లేదా ఏంటనేది ఎగ్జాక్ట్గా తెలీదు. లేలో అయితే లేదండి ఆర్ఆర్ యూనిట్, ఇక్కడికి వెళ్ళాలి. మనాలి అయితే ట్రై చేయాలా. మనాలి వరకు వెళ్ళాలి అని అంటే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ప్రాబ్లం ఏంటంటే ఒక వంద కిలోమీటర్లు వెళ్ళగానే బ్యాటరీ జమ్మని దమ్ అంటుందండి. కాబట్టి ఇతని దగ్గర లక్కీగా ఇంకొక కొత్త బ్యాటరీ ఉన్నది, ఆ కొత్త బ్యాటరీ కూడా తీసుకొని రెండు బ్యాటరీలతో రేపు సవారీ చేద్దాం, ఎల్లుండి రేపు రైట్ రేపు సవారీ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఒక బ్యాటరీ అయిపోతే ఇంకో బ్యాటరీ పెట్టుకొని ఆ విధంగా చేద్దామని. That's it. మరి ఇంక తప్పట్లేదు, ఎలాగో వచ్చాం కదా. ఈ మూల మూల గ్రామాల్లో మనకేమీ దొరకవు, తప్పలేదు. ఇక్కడ ఈ ఇక్కడే పెట్టామండి బండి, రేపు మళ్ళీ వచ్చి పిక్ చేసుకోవాలా. That's it. మళ్ళీ రూమ్కి వెళ్ళాక రూమ్ కూడా తీసేసుకున్నాం, రూమ్ తీసుకొని రూమ్ కూడా ఎలా ఉన్నదో ఏంటో చూసుకొని మాట్లాడదాం.